ఈ డ్యాన్స్ మీద ఉన్నటువంటి పెద్దలు సత్యనారాయణ గారు, గోనారెడ్డి గారు, వినోద్ రెడ్డి గారు, వీరారెడ్డి గారు, తర్వాత ఎల్లారెడ్డి గారు, హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు కరీం గారు, మిత్రులు అందరికీ నమస్కారం. సమాచార హక్కు అనేది ఆ పేరులోనే ఉంది, సమాచారం పొందడం. ఇంతకుముందు అది నిజంగా చెప్పాలంటే తెలియక భయపడి ఆఫీసులో పోతే ఎవరు కూడా "ఏ పో" అన్నట్టుగా ఉన్నటువంటి ఆ యొక్క పదానికి సమాచార హక్కు అనేది వచ్చిన తర్వాత ఎవ్వరు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేకుండా మనకు కావలసిన సమాచారాన్ని తీసుకోవచ్చు, అడిగి తీసుకోవచ్చు. అయితే ఇది ఈ సమాచార హక్కు చట్టము 2005 మే 5 ఇది ప్రభుత్వము మన్మోహన్ సింగ్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. బాగా ఆలోచించి ఇది ఎక్కడైతే అవినీతి జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, తెలియని ప్రజలకు ఏమీ తెలియకుండా ఉంటుంది కాబట్టి అటువంటిది అన్నిటి కూడా బహిర్గతం చేయడానికనే ఈ సమాచార హక్కు చట్టం అనేది తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నేను 2005లో ఒక దగ్గర మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నా. నేను తర్వాత వచ్చిన ఆయనకు ఛార్జ్ ఇచ్చిన, నేను వెళ్ళిపోయినా. అక్కడ వాలంటీర్స్ వాళ్ళకు భృతి ఇచ్చేది, మస్తు డబ్బులు వచ్చేది. తర్వాత వచ్చిన ఆయన ఏం చేసిందంటే అటువంటిది ప్రూఫ్ చూపించకుండా, రిఫండ్ చేయకుండా ఆ డబ్బుని దాచిపెట్టేసింది. తర్వాత నా దగ్గరికి ఒక వాలంటీర్ వచ్చి, సార్ ఇటు సంగతి, మాకు డబ్బులు రాలేదు, ఇంతవరకు ఇవ్వలేదు సార్ అంటే, ఆయనకు నేను చెప్పిన సమాచార హక్కు చట్టం కింద సమాచార కింద ఉన్నటువంటి ఎంఈఓ గారిని మీరు వచ్చిన ఫండ్ ఎంత, డిస్ట్రిబ్యూషన్ చేసింది ఎంత, బ్యాలెన్స్ ఎంత ఉంది అని ఒక లెటర్ ఇచ్చి దాని ద్వారా మీరు తీసుకోమని చెప్పిన. అరే ఇది ఎక్కడ చట్టము అని అప్పుడు ఆయనకు వచ్చింది. అంతకుముందు తెలియదు అసలు. ఇప్పటిదాకా చాలా వరకు కూడా సమాచార హక్కు అనేది ఎవరు కూడా చాలా మంది తెలియదు. అయితే అప్పుడు ఇదంతా బయట తెలుసుకొని అమ్మో ఇది చాలా ఇబ్బందికరంగా ఉందని దాదాపు అటు ఇటు 1,00,000 రూపాయలు దానిక రిఫండ్ చేసి తర్వాత ఆయనకు ఇగో ఇది సంగతి అని ఇచ్చింది. అంటే ఈ విధంగా అవినీతి అన్యాయం లేకుండా జరగడానికి ఇది చాలా ఉపయోగపడుతుంటుంది. అయితే అదేవిధంగా ఇది ఒకటే కాదు, నాకు నల్గొండ లోకల్లో కూడా ఏమైందంటే ఒక దగ్గర పోలీస్ ఆఫీసర్ ఏదో చేస్తుంటే, సార్ మీరు తీసుకున్నట్టుగా నాకు ఒక రిసిప్ట్ ఇవ్వండి, చాలాన్ కడతా అన్నాడు. ఏదో పట్టుకున్నాడు బండి, నాది అన్యాయంగా నన్ను పట్టుకున్నాడు అనగానే అమ్మో ఇదెందుకు నీకు అనే కాడికి వచ్చింది. కాబట్టి మనం ఎవరైనా కానీ భయపడవలసిన అవసరం లేదు. ఇప్పటికి కూడా ఆఫీసులో కూడా మనం సమాచార హక్కు చట్టం కింద ఒక దరఖాస్తు పెట్టినట్టుంటే తప్పనిసరిగా సమాచారం ఇవ్వాల్సిందే, దానికి ఉన్నటువంటి న్యాయం జరుగుతుంది. కాబట్టి మనము భయపడవలసిన అవసరం లేదు దేనికి కూడా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇందులో ఉన్నటువంటి సెక్షన్లన్నీ కూడా తెలుసుకొని తర్వాత మన యొక్క విధులు సక్రమంగా నిర్వర్తిస్తే మనము ప్రజలకు, సంఘానికి, చట్టానికి కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతామని కోరుతూ ఇంతటితో సమాచారం ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.